ఠంగ్ ఠంగ్ శబ్దాలతో పది గంటల కాలాన్ని తెలిపింది వాల్ క్లాక్. పడక్కుర్చీలో వాలి పడుకున్న మదన్ కొంచెం కదిలి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. నిద్ర రాని కళ్ళు, నిద్ర రావడం లేదు కళ్ళకి, నిద్రపోవాలనుకోవడం లేదు. అశాంతితో వేగిపోతున్న గుండె మనసుపై ఆవేదనగా అరచేత్తో రాసుకున్నాడు. ఎడమచేతి వేళ్ల మధ్య నిప్పురవ్వలా వెలుగుతోంది సిగరెట్. పడక్కుర్చీ ప్రక్కగా ఉన్న యాష్ట్రే నిండా నుసి కాల్చిన పీకలు. బావా! గిరిజ మూడో పిలుపుకి కాస్త కదిలాడు మదన్. సర్వస్వం పోగొట్టుకున్న వాడిలా పడుకున్న మదన్ను చూసి భారంగా నిట్టూర్చింది గిరిజ. నవ్వుతూ తుళ్ళుతూ తిరగాల్సిన రోజులన్నీ ఒంటరితనంలో కరిగించుకుంటున్నాడు. బావా! మళ్ళీ పిలిచింది. ఎవరు? కళ్ళు విప్పాడు. గిరి రారా, పది దాటుతోంది, పడుకోవు. నిద్ర రావడం లేదు గిరి, కళ్ళు మూసుకున్నాడు. గిరి ప్లీజ్ ఒక కప్పు టీ తెచ్చిపెట్టు. ఇప్పుడా? అడిగాక ఏమనిపించిందో తెస్తానుండు అంటూ కదిలింది. గిరిజ టీ తెచ్చేసరికి మదన్ మళ్ళీ సమాధి లాంటి స్థితిలో మునిగి ఉన్నాడు. బావా టీ. Thank you, cup అందుకున్నాడు. గిరి, రోజురోజుకు నీకు రుణపడిపోతున్నానేమో కదూ. గిరిజ మాట్లాడలేదు. ఎప్పటికైనా నీ రుణం చెల్లించుకుంటాను గిరి. అంతేకాదు, వీలైనంత త్వరలో నిన్ను ఈ ఇంటి నుంచి విముక్తురాల్ని చేస్తాను. ఎందుకు బావా ఒట్టి మాటలు? ఒట్టి మాటలా? కాకపోతే గిరిజ నిరసనగా చూసింది. నన్ను నువ్వు బాధ్యత విముక్తురాల్ని చేయాలంటే నీ భార్య ఈ ఇంటికి రావాలి. ఆమె రాదు. మరి నన్ను ఎలా వదిలించుకుంటావు? గిరి, ప్రేమించాం, పెళ్లి చేసుకు తీరుతామంటే ఎంత హాయిగా ఎంత అన్యోన్యంగా బ్రతుకుతారో చూడాలి, చూసి తరించాలి అనుకున్నాం. చిన్న చిన్న అపోహలను అడ్డం పెట్టుకుని అపార్థాలను పెంచుకుని ఎవరికి వారుగా విడివిడిగా బ్రతుకుతారన్నది కల్లోనైనా ఊహించలేదు. పాపం అత్తయ్య చివరి క్షణం దాకా నీకోసమే బాధపడింది. ఆ లోకంలోనైనా ఆమెకు శాంతినీయవా బావా? మదన్ మాట్లాడలేదు. మరో సిగరెట్ వెలిగించాడు. ప్రియను చూస్తే జాలేస్తోంది. తల్లిని అడిగి అడిగి విసుగెత్తిందేమో ఈ రెండేళ్లుగా మానుకుంది. ఈరోజు కాకుంటే రేపైనా అది మళ్ళీ అడక్క మానదు. తల్లి ఒడిలో పువ్వులా పెరగాల్సిన పిల్లను తల్లికి దూరం చేసి మహాపాపం చేశావు నువ్వు. ఇప్పుడు దానికేం తక్కువ గిరి? కన్న తల్లిలా కంటికి రెప్పలా చూసుకుంటున్నావుగా నువ్వు. ప్రియను నేను బిడ్డలా అనుకుంటున్నా అది నన్ను తల్లిగా అభిమానించడం లేదు బావా. అదే నన్ను అమ్మనుకుని ఉంటే కారణం చెప్పకుండా నిన్ను అలా కళ్ళనీళ్లు పెట్టుకోదు. అదా తేలిగ్గా అన్నాడు మదన్. నిన్న ప్రియను కాస్త మందలించాను గిరి, అందుకే ఏడ్చుంటుంది. చిన్న చిన్న వాటికి కళ్ళనీళ్లు పెట్టుకోదు ప్రియ. బాగా కోప్పడ్డావా? ఎందుకని? ఏం చేసింది ప్రియా? మళ్ళీ అడిగింది. ఈ ప్రశ్నకి పెదవి విప్పలేదు అతడు. అవునులే, నాకెందుకు చెప్తావు నిష్ఠూరంగా అంది. దిక్కు మొక్కు లేక ఇంట్లో పడున్న నాకు నీ స్వంత విషయాలు అడిగే అధికారం ఎక్కడిది? గిరి, అంత కఠినంగా మాట్లాడకు.
నావి మాటలు మాత్రమే కఠినం, నీ చేతలైతే కఠినాతి కఠినం బావా. కారణం తెలియని ఆ పసిదాని దుఃఖం నా గుండెను కోస్తోంది. దయ ఉంచి కారణం చెప్పు, దాన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తాను. గిరిజకు ఏ మాట చెప్పకుండా తల దించుకుని కూర్చున్నాడు. అతడి ముభావాన్ని గమనించి కోపంగా అందిసారి, బావా, నన్ను మా ఊరు పంపించేయి. గిరి మదన్ ఆశ్చర్యంగా చూశాడు. అవును, రేపుదయమే నా ప్రయాణం దృఢంగా అంది. గిరి, నువ్వు నన్ను వదిలేసి వెళ్తావా? దీనంగా అడిగాడు. వెళ్ళక ఉండి నేను చేయగలిగేదేముంది? కంటికి కడివెడు కన్నీళ్లు కార్చే ప్రియను ఏమీ పట్టించుకోక మోడులా బ్రతికే నిన్ను చూస్తూ నన్ను బాధపడమంటావా? సూటిగా అడిగింది. మదన్ ఒకటి రెండు మూడు నిమిషాలు మాట్లాడలేదు. చివరికి ఏదో నిశ్చయానికి వచ్చిన వాడిలా పెదవి విప్పాడు. దేవి, దేవి కనిపించింది గిరి. నిజంగా? గిరిజ ఉత్కంఠ భరించలేని దానిలా ముందుకు వంగింది. నిజంగానా బావా? ఎలా ఉంది? ఎక్కడుంది? మాట్లాడిందా? అన్ని ప్రశ్నలకు మదన్ వెలితి నవ్వే సమాధానమైంది. బావా, గిరిజ అడగలేక అడిగింది. ఆమె నీతో మాట్లాడలేదా? దేవి ఇప్పుడు ఆషామాషి దేవి కాదు గిరి, ప్రఖ్యాత రచయిత్రి. నాలాంటి సామాన్యునితో ఆమెకు మాటలేముంటాయి? అంటే ఆమె నీతో మాట్లాడలేదన్నమాట. గిరిజలోని ఉత్సుకత చప్పగా చల్లారిపోయింది. అంతలో ఏదో ఆశ, దేవిక ఇంకా మను దేవిగా ఏ కాస్త మిగిలి ఉంటుందేమో అన్న ఆశ. బావా, రెపరెపలాడే చిరు ఆశతో పెదవి విప్పింది. దేవిక నిన్ను చూసిందా? ఆహా, ఎగతాళిగా అన్నాడు. నిక్షేపంలా నిలువునా చూసింది. ఇష్టం లేని మనిషితో మాట్లాడడం ఆవిడగారి ప్రిన్సిపుల్స్కే విరుద్ధం. బావా, గిరిజ కంఠం రుద్ధమైంది. ఇంత అగాధం మీ మధ్య ఏర్పడేందుకు ఎవరు కారణం? నీ జీవితం ఇలా మోడులా మిగిలినందుకు కారణం ఎవరు అంటే నువ్వేం చెప్పగలవు గిరి? నిర్వేదంగా నవ్వాడు. నా దౌర్భాగ్యంతో నీకు పోలికెందుకులే? గిరిజ శూన్య పాలభాగం మసక వెన్నెల్లో వెలవెలబోతోంది. సౌభాగ్యమని నువ్వనుకుంటే దౌర్భాగ్యమని నేను సరిపెట్టుకోవాలి. తప్పదు గిరి. మదన్ లేచి నిలబడ్డాడు. ఒంటరితనంతో నిత్యము మొండిగా నెట్టుకొస్తున్న నా బండబారిన మనసులో అల్లకల్లోలాలు సృష్టించేందుకు కాకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది? ప్రియకు కాంచన కొడుకే కనిపించాడా ప్రేమించేందుకు? బావా, గిరిజ నమ్మలేకపోయింది. ప్రియ కోసమని ఇక్కడికి వచ్చాను గిరి. వస్తుండగా దేవి కలిసింది. నా అనుమానం దేవి ఈ పెళ్లికే వచ్చి ఉంటుందని. ప్రియా మిను మిను అంటూ చుట్టుకు తిరిగే మిను ఎవరో కాదు, కాంచన కూతురే. ఆ అమ్మాయిదే పెళ్ళి. మిను అన్నయ్యే హర్ష. అబ్బాయి ఎలా ఉంటాడు? బంగారు తునకలా ఉన్నాడు. నిజం చెప్పాలంటే మన ప్రియకు సరైన జోడి. మరి అభ్యంతరం దేనికి బావా? వాడు కిరణ్ కొడుకు కాకపోతే కాళ్ళ వేళ్ల పడైనా కాళ్ళు కడిగి కన్యాదానం చేద్దును. ప్రియ చూసి చూసి ఎన్నుకున్నవాడు కిరణ్ కొడుకు కావడం దాని కర్మ. గిరి, నా జీవితంలో నిప్పులు జల్లి నా దేవిని నా నుండి దూరం చేసిన ఆ ఇద్దరిని ఈ జన్మకు క్షమించగలనా నేను? వాళ్ళిద్దరి ప్రేరణ ప్రమేయం లేకుంటే నా దేవి దేవిగానే ఉండేది. దేవికా దేవిగా అందలా నెక్కి నాకు దూరం అయ్యేది కాదు.
నాకెందుకో ప్రేమ పట్ల నమ్మకం పోయింది గిరి. దేవి నన్నెంతగా ప్రేమించింది, నా కోసం ఎంత తెగించింది. కానీ అంతటి ప్రేమ కెరటంలా వచ్చిపడ్డ కీర్తి ప్రతిష్టల ధాటికి కొట్టుకుపోయింది. నన్ను ప్రియను కాదని కీర్తి కెరటాలపైన ఊగిసలాడుతూ దూరంగా సుదూరంగా కనిపించని ఆవలి తీరానికి వెళ్ళిపోయింది. నా దేవి లాంటి సంపూర్ణ ప్రేమమయే ఈ ప్రలోభాల నుంచి తప్పించుకోలేకపోయాక ఈ ప్రేమకు విలువెక్కడుంది గిరి? నువ్వేమాత్రం ప్రేమకు న్యాయం చేశావని ఆమెను తప్పుపడుతున్నావు? నిష్ఠురం ధ్వనించింది గిరిజ ప్రశ్నలో. లేదు గిరి, నేనెప్పుడూ నా దేవికి అన్యాయం చేయలేదు ఆవేశంగా అన్నాడు. నేనేం చేసినా, ఎంత శ్రమ పడినా దేవి కోసం, దేవి సుఖం కోసం. నిన్నే నమ్ముకున్న ఆమెను నిర్లక్ష్యం చేసింది చాలక పైగా ఆమె కోసమే అలా చేశాననడం ఎంత అవివేకం. బావా, నువ్వే క్షణాన డబ్బు వెంట పరుగు పెట్టావో అప్పుడే మీ మధ్య దూరం ప్రారంభమైంది. నువ్వు అదే మాట అంటున్నావా గిరి? ఎవరైనా అనేది ఈ మాటే. గాలికి ఎగిరిపోయే కాగితాల కోసం పరుగులు పెట్టి విలువైన జీవితాన్ని నాశనం చేసుకున్నావు. డబ్బు విలువ తెలుసుకోలేని మూర్ఖులు గిరి మీరు. డబ్బంటే గాలివాటుకు ఎగిరే చిత్తు కాగితం కాదు, కాలానికి కరిగిపోయే జీవితం కంటే ఎంతో విలువైనది పచ్చ కాగితం. డబ్బును మించినదేదీ లేదన్న అభిప్రాయం అనువనువునా జీర్ణించుకుపోయింది బావా. నువ్విక మారవు. పొద్దు వాలిపోయిందన్న గిరిజను చూసి అదోలా నవ్వాడు. ఈ వయసులో నేను మారినా పొందేందుకేం మిగిలింది గిరి? రేపు రాత్రి మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. గిరిజ విస్మయం నిండిన చూపుల్ని పట్టించుకోలేదు. ప్రియను హర్షకు దూరంగా ఉంచితే అతడిపై పెంచుకున్న భ్రమలు కాలానుగుణంగా అవే తగ్గిపోతాయి. ఏమంటావ్? ఏమీ అనలేదు గిరిజ. మౌనంగా తల ఆడించి వెళ్ళిపోయింది. టీవీలో న్యూస్ అప్పుడే అయిపోయింది. ఆఫ్ చేసి అలసినట్టుగా సోఫాలో వాలింది దేవిక. నిశ్శబ్దంగా విశాలంగా ఉన్న హాలు, గదిలో పరుచుకున్న షాండ్లియర్ దీపకాంతి చల్లగా వెన్నెల్లా ఉంది. ఈ నిశ్శబ్దతతో చెలిమి చేసి చేసి విసుగెత్తిన మనసు ముంగిట ప్రియ నవ్వుల మువ్వల సందడి ఎప్పటికైనా వినిపిస్తుందా? దేవిక తనలో మొలకెత్తిన ఆలోచనకు తనకు తానే దిగులుగా నవ్వుకుంది. నా పిచ్చి కాకపోతే ప్రియ ఈ ఇంట్లో అడుగు పెడుతుందా? మను పంపుతాడా? తలదించుకుని కిచెన్ వైపు నడిచింది. రాజమ్మ, రాజమ్మ! డైనింగ్ టేబుల్ గుంజ కానుకుని కునికిపాట్లు పడుతున్న రాజమ్మకు దేవిక పిలుపు వినిపించలేదు. పాపం, ఉదయం ఎప్పుడో నిద్రలేస్తుంది. పెద్ద వయసాయే, అలసిపోయి ఉంటుంది. శబ్దం చేయకుండా కుర్చీలాగి టేబుల్ ముందు కూర్చుంది. వేడిగా పొగలు గక్కే అన్నం, కూరలు రాజమ్మ శ్రద్ధలా శుచిగా, ఆమె అభిమానంలా రుచిగా ఉన్నాయి. పదేళ్ల అనుబంధం వాళ్ళది. దిక్కు మొక్కు లేని ఆమెను సానుభూతితో చేరదీసింది దేవిక. అందుకుగాను దేవిక పశ్చాత్తాపపడే అవసరం రాజమ్మ ఎప్పుడూ కలిగించలేదు. దేవిక ఎంత నెమ్మదిగా పోస్తున్నా జగ్గులోంచి గ్లాసులోకి జారుతున్న మంచినీళ్లు గలగలా చప్పుడు చేశాయి. అయ్యో, నిద్ర పట్టేసింది తల్లి, రాజమ్మ కళ్ళు నులుముకుంటూ అంది. లేపకపోయారా? పర్వాలేదులే రాజమ్మ, వడ్డించుకునేందుకు నిన్ను లేపాలా?
ఎంత మాట, రాజమ్మ నెయ్యి వంచుతూ అంది. నేనుండగా మీరు ఆ మాత్రం శ్రమపడ్డము నాకు ఇష్టముండదమ్మా. ఏమిటో నీ పిచ్చి. పిచ్చి కాదమ్మా, విశ్వాసం. ఎక్కడో వీధిన పడాల్సిన దాన్ని నన్ను చేరదీసి చల్లని నీడ కల్పించారు. మీకు చేసే ఎంత చిన్న పనైనా నాకు అంతులేని తృప్తినిస్తుంది. ఎన్నిసార్లు చెప్తావా మాట? నవ్వుతూ అడిగింది దేవిక. లక్షలు కాదు, కోట్లు కాదు, నా గుండె ఆడినంత కాలము పదే పదే చెప్పాలనిపిస్తుంది తల్లి. దేవిక ఇంకా పొడిగించలేదు. కాంచన, నువ్వు రాలేదెందుకు అంది. మాట మార్చింది. ఎక్కడమ్మా, నేను వస్తే ఇల్లెవరు కనిపెట్టుకుని ఉంటారు? మిను పెళ్లి చూడాలని ఎంత ముచ్చటగా ఉన్నా ఇంటి పట్టునెవరైనా ఉండాలి కదా అని ఆగాను. రెండు రోజుల్లో ఇల్లేమైపోతుంది, వచ్చి ఉండాల్సింది. మీరలాగే అంటారు. ఈ మూడు రోజుల్లో ఎందరు తిరిగిపోయారు, ఎంతమందికి మీరు లేరంటూ ఫోన్లో చెప్పాను. దేవిక భోజనం ముగించింది. మళ్ళీ హాల్లోకి నడిచింది. ఎందుకో అప్పుడప్పుడే నిద్రపోవాలని లేదు. వ్రాయవలసినవి చాలా ఉన్నా మనసుని ఆవరించిన శూన్యం కలాన్ని ముట్టనీయలేదు. టీపాయ్పై రెపరెపలాడుతున్న ఉత్తరాలు, సీరియల్ నవలలు కావాలంటూ పత్రికల వాళ్ళు, డైరెక్ట్ నవల ఇమ్మంటూ పబ్లిషర్స్, ఫలానా నవల అద్భుతంగా ఉందంటూ అభిమానులు. పూర్తిగా చదివే ఆసక్తి కూడా లేని దేవిక సగం సగం చూసి వదిలేసింది. ఒకనాడు కలం పట్టుకుంటే చాలు భావం చెలమలోని నీటిలా మనసులో కదిలేది. కల్పన సుందరతరమైన కథగా మారేది. ఇప్పుడెందుకు నాలో ఈ నిర్లిప్తత? దేవిక మళ్ళీ టీవీ ఆన్ చేసి అలసటగా సోఫాలో వాలింది. టీవీలో పద్మా సుబ్రహ్మణ్యం నాట్యం చూపిస్తున్నారు. ఎంతో చక్కగా ఉందామె అభినయం. దేవిక కళ్ళు ఆ కదలికల్ని చూస్తున్నా మనసు ఏదో ఆలోచిస్తోంది. యథాలాపంగా ఓ పుస్తకం అందుకుంది. ఎవరో కళాకారుడు తన వేదనో తన శోధనో మనసులో ఉన్న భావాలు రాసుకున్నాడు. దేవి అది చదువుతోంది. కళ కళాకారుడి అంతరంగంలో గుప్తమై ఉంటుంది. సుషుప్తావస్థలోనున్న కళను జాగృతం చెయ్యాలి ఎవరో ఒకరు. ఆ అవకాశమే రానినాడు ఎంతటి కళాకారుడికైనా గుర్తింపు రాదు. ఎందరు కళాకారులకు కళలకు అవకాశాలు రాక సమాధి చేసుకుంటున్నారో. దేవిక ఆలోచనలు ఆ పూట వింత వింత పోకడలు పోతున్నాయి. ఇలాంటి కొందరు అదృష్టవంతులు మాత్రమే ఇలాంటి ఉన్నతిని పొందగలరు. నన్ను మించిన కళాకారులు ఎంతమంది అవకాశాలు ప్రోత్సాహాలు లేక మరుగున పడి ఉన్నారో. కళను గుర్తించలేని, కళాకారులను గౌరవించలేని దౌర్భాగ్యపు సమాజంలో నేను ఓ కళాకారుడినై పుట్టడం నా దురదృష్టం. ఇది ఏ ఒక్కరి ఆవేదనో కాదు, ఎందరో మహానుభావులు ఇలా లోలోపల రగలని అగ్ని పర్వతాలై ఆరిపోయుంటారు. మట్టిలో కూరుకుపోయిన జాతిరత్నం ప్రకాశాన్ని కోల్పోయి మసిబారిపోతుంది. ఏదో ఒకనాడు ఓ నిపుణుడి నిశిత దృష్టికి నోచుకొని మెరుగులు దిద్దుకుని మణి కిరీటంలోని మణిహారంలో పొదగబడి దగదగలాడిపోతుంది.
వ్యక్తిలోని ఆశ కూడా అలాంటిదే. తమలోని కళకి ప్రోత్సాహం, అవకాశం ఇవ్వకుండా ఆశించి వచ్చిన కళాకారులను చిన్నచూపు చూస్తారు. వీధిన పడ్డ కళను చూసి వెక్కిరింతగా నవ్వుతారు. ఏ శుభముహూర్తంలోనో వ్యక్తిలోని కళకు గుర్తింపు వచ్చి అతడు ఓ స్థానాన్ని సాధించాడో అప్పుడు అతడి కోసం, అతడి అంగీకారం కోసం మేమంటే మేమంటూ పోటీలు పడతారు. అతడి ఇంటి ముందు కళాభిమానులు, కళా పోషకులు క్యూలు కడతారు. ఓ విధంగా చూస్తే కళాకారుల జీవితం పెద్ద లాటరీ. అదృష్టంపై ఆధారపడి నడుస్తుందే తప్ప కళపై ఆధారపడి నడవదు అన్న వాక్యం దగ్గర ఆగి పుస్తకం మూసి ఆలోచిస్తోంది దేవి. ఇంకా పడుకోలేదా అమ్మా? రాజమ్మ ప్రశ్నతో సుదీర్ఘ యోచనా ముద్ర సడలింది దేవికలో. నిద్ర రావడం లేదు రాజమ్మ. అమ్మా, నేనొక మాట చెప్పనా? దేవిక కాళ్ల ముందు చతికిలబడింది ఆమె. జరిగిపోయిన కాలాన్ని నెమరేసుకుంటూ ముందున్న భవిష్యత్తునెందుకు కరిగించుకుంటారు? మీలాంటి మంచి మనిషికి కష్టాలు పెట్టి తమాషా చూస్తాడా ఏడుకొండలవాడు? రాజమ్మ ఓదార్పు దేవిక మనసు కదిలించింది. ఇల్లు, ఈ శూన్యం, ఈ నిశ్శబ్దం భరించలేకుండా ఉన్నాను రాజమ్మ, దేవిక తప్త కంఠంతో అంది. నా పాప నవ్వులతో అల్లరితో సందడి చిందులేయాల్సిన లోగిలి. దేవిక మాటలకు అడ్డం వచ్చింది రాజమ్మ. నీలాంటి తల్లికి దూరమైన ఆ బిడ్డ ఎంత దురదృష్టవంతురాలో. లేదు రాజమ్మ, లేదు. నా పాపదెంత అదృష్టమో, అది ఆ తండ్రికెంత అపురూపమో. నా విషయంలో చేసిన పొరపాటు మను ప్రియ పెంపకంలో సరిదిద్దుకుంటున్నాడు. ప్రియ జీవితంగా బ్రతుకుతున్నాడు. రాజమ్మ, చెప్పడం మర్చిపోయా, మొన్న మిను పెళ్లిలో ప్రియ కనిపించింది. నిజంగా ఎంత ముద్దుగా ఉందో తెలుసా? చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. యువరాణిలా దర్జాగా పెరుగుతోంది. ఆంటీ ఆంటీ అంటూ నా చుట్టూ తిరిగే బంగారు తల్లిని కరువు తీరా ముద్దాడాలని, ఆంటీని కాదమ్మా అమ్మని అంటూ చెప్పేయాలని కొట్టుకులాడిపోయింది మనసు. కానీ కానీ దేవిక కళ్ళ నీళ్లు జలజల రాలాయి. ఆనాడు నేను అనాలోచితంగా అజ్ఞానంతో చేసిన ఒక్క ఆ పొరపాటే, ఆనాటి నా తొందరపాటే నా నోటిని కట్టేసింది రాజమ్మ. దేవిక ఇంకా ఎంత మనసు విప్పేదో. వీధిలో వినిపించిన టాక్సీ శబ్దం విని చెప్పడం ఆపేసింది. ఈ రాత్రిపూట ఎవరొస్తారు? అనుమానంగా గ్లాస్ డోర్లో నుంచి బయటకు చూసింది. టాక్సీ ఫేర్ చెల్లించి వస్తున్నాడు హర్ష. అతడికి కాస్త ముందుగా కాంచన. వియ్యంకులం వచ్చాం దేవి, ఆహ్వానించు మరి. కాంచన వ్యానిటీ బ్యాగ్ సోఫాలో విసిరికొట్టి కుర్చీలో కూలబడింది. పాపం, ఆహ్వానిద్దామంటే మా అమ్మాయి లేదుగా. దేవికకు మనసును ఆవరించిన శూన్యం పటాపంచలై వెలుగుపుంజం విచ్చుకుంటోంది లోలోపల. ఏం పర్వాలేదు, అమ్మాయి కంటే ముందుగా అల్లుడు వచ్చేశాడుగా, ఇక తానే వెతుక్కుంటూ వస్తుంది. కాంచన రాజమ్మ వైపు తిరిగింది. వెధవ ప్రయాణం, తల బద్దలైపోతుంది రాజమ్మ. మంచి కాఫీ, కప్పు చాలదు, రెండు కప్పులు కావాలి. హర్ష షూ విప్పుకుంటూ అన్నాడు. ఆఫీసర్ అల్లుడిని వెతుక్కుంటూ నేడో రేపో మీ ప్రియ రానే వస్తుంది. హర్ష, అదే దేవి వాడి బడాయి. కాంచన హర్షను మురిపెంగా చూస్తూ అంది. హర్షకు ఎయిర్లైన్స్లో పోస్టింగ్ వచ్చింది. ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడే. కంగ్రాచులేషన్స్ హర్ష. అభినందనలతో తప్పించుకునేందుకు వీల్లేదు దేవి. వాడు నీ ఇంట్లో ఉండబోతున్నాడు. నీకేం అభ్యంతరం లేదుగా? ఛ, అదేం మాట కాంచు, అడిగి ఉండాల్సిన అవసరమే లేదు. ఆ అధికారం హక్కు మీకుగాక ఎవరికి ఉన్నాయి? ఆ ధైర్యంతోనే చెప్పా పెట్టకుండా దిగిపోయాం. కాంచన కాఫీ తాగుతూ అంది. నిజం చెప్పొద్దు దేవి, వయసొచ్చిన కుర్రాడిని చేతి నిండుగా డబ్బు వచ్చే ఉద్యోగంలో ఒంటరిగా ఈ సిటీలో ఉంచడం నాకిష్టంగా అనిపించడం లేదు. అందుకే నీకు తోడుగాను ఉంటాడు. నీ దగ్గరుంటే నాకు నిశ్చింతగా ఉంటుందని పట్టుకొచ్చేశా. మంచి పని చేశావు, తృప్తిగా నవ్వింది దేవిక. ఇందులో నా స్వార్థము ఉంది. పగ్గాలు లేని గుర్రాలు, హద్దులేని కుర్రోళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు దేవి. ఇక నుంచి నువ్వు గడుగ్గాయికి గార్డియన్గా మంచి చెడ్డ ఏదైనా నీ బాధ్యత. ఒకరు మంచి చెడ్డ చూడాల్సినంత చెడ్డ కుర్రాడేం కాదు మా హర్ష. కదూ హర్ష? బాగా చెప్పారు. హర్ష అప్పుడే ఫ్రెష్గా ముఖం కడుక్కుని వచ్చాడేమో. సింధాల్ సోపు వాసన అంతటా కమ్ముకుంది. చూసావా మమ్మీ, ఆంటీకి నా పైనున్న నమ్మకం నీకు లేదు. అది నమ్మకం కాదురా చిట్టి తండ్రి, నువ్వేమిటో పూర్తిగా తెలియని అజ్ఞానం. ఇదిగో దేవి, నువ్విలా వాణ్ణి నమ్మి ఊరుకుంటే వాడు రేపే ప్రియను నీ ఇంట్లో దింపేస్తాడు. అదే జరిగితే నాకంతకన్నా ఏం కావాలి కాంచనా? తథాస్తు, కాంచన నవ్వుతూ అంది. పైనున్న దేవతలు నీ కోరిక తీరుస్తారులే దేవి. కాంచన నోటి మాట నిజమై ఎదురై నిలిచే రోజు ఎప్పుడొస్తుందో? అసలు ఆ రోజు వస్తుందా? డోలాయమానమైన మనసు అటూ ఇటూ ఊగుతుంటే కాంచన నవ్వులో తప్పనిసరై శృతి కలిపింది దేవిక. ప్రియా, ప్రియా! మదన్ చేతి నిండా ప్యాకెట్లతో వచ్చాడు. త్వరగా రావాలి, నీకోసం ఏమేం తెచ్చానో చూద్దుగానిరా. ప్రియా పడుకుంది బావా. గిరిజ మంచినీళ్ల గ్లాస్తో వచ్చింది. మొన్ననే వస్తానన్నావుగా. పని కాలేదు గిరి. ప్రియ వేళకాని వేళ నిద్రపోతుందేం? అది నిద్ర కాదు, అలకపాన్పు. అలక? మదన్ నిస్సత్వగా గిరిజను చూశాడు. అంటే ఇంకా ప్రియకు నాపైన కోపం పోలేదా? మదన్ తెచ్చిన రంగురంగుల డ్రెస్సులు చూస్తున్న గిరిజ తల ఎత్తి నవ్వింది. బావా, అది నీ కూతురు. ఏళ్ల నాడుగా నువ్వు పెంచుకున్న కోపాలు నువ్వు మర్చిపోగలిగావా దాన్ని ఆ మాట అడిగేందుకు? సోఫా అంచులపై చేతిలో ఉన్న డ్రెస్సులన్నీ వేస్తూ మళ్ళీ అంది. లాభం లేదు బావా, ప్రియ ఇంకా ఇలాంటి లంచాలకు లొంగే పాపాయి కాదు. నువ్వు తెచ్చిన ఇవన్నీ చూసి కళ్ళు తుడుచుకుని నవ్వదు. గిరి, మదన్కు అంత దూరం ప్రయాణం తాలూకు అలసట కంటే గిరిజ మాటల వల్లే ఓపిక తగ్గింది. బావా, ప్రియ మహామొండిది, అనవసరంగా పంతాలు పెంచుకుని దాన్ని దూరం చేసుకోకు. గిరిజ మాటల్లోని హెచ్చరిక మదన్ గుండెను బరువెక్కించింది. ఏమిటి నా దురదృష్టం? ఎప్పటికప్పుడు నా వాళ్ళని నాకు దూరం చేస్తూ ఎందుకు విధి నాతో ఇలా చెలగాటం ఆడుతోంది?
బావా, గిరిజ లాలనగా అంది. నిన్ను బాధ పెట్టానా? నువ్వు కాదు గిరి, నన్ను అనుక్షణం బాధిస్తూ నా ఆవేదన చూసి పగలబడి నవ్వుతూ నన్ను విడవకుండా వెంట పడుతోంది నా దురదృష్టం. దేవి నాదైతే చాలు, ఇంకేదీ అక్కర్లేదు నాకు అనుకున్న నాడు డబ్బు లేని వాడినన్న అవమానం ఎదురైంది. అసమర్థుడన్న నింద పోగొట్టుకునేందుకు అహోరాత్రాలు కృషి చేసి సంపాదించిన డబ్బు నన్ను దేవికి దూరం చేసింది. ఈ బంగ్లాలు, బ్యాంకు బ్యాలెన్సులు ఏవీ ఇవ్వలేని తృప్తి ప్రియ ద్వారా నాకు దక్కుతుందనుకుంటే ప్రియ నాకు దూరమైపోతోంది. ఇంకేం మిగిలింది నాకు సంతోషపడ్డానికి? మనిషి దూరమైన బాధ మనిషి వల్లే తీరుతుంది బావా. దేవిక దూరమైన లోటు ప్రియ ఉండడంతో తీరింది. ప్రియ ఇంకా రెక్కలు రాని గువ్వ కాదు. ప్రియ నీకు దూరమయ్యేలోగా నువ్వు దేవికకు దగ్గరవుతే బావా, నువ్వు సంపాదించిన ఐశ్వర్యం నీ ఒంటరితనంలో నీకు తోడుగా ఉండదు, నీ కన్నీళ్లు తుడవదు. గిరి, దేవిని దగ్గరకు తీయడమా? అసంభవం. మదన్ కళ్ళు అగ్నిగోళాల్లా మారాయి. నేను పొందిన అవమానాలు, దేవి అహంకారం పూర్తిగా తెలిస్తే నువ్వీ మాట అనవు. గిరిజ మదన్ కోపాన్ని జాలిగా చూసింది. మదన్ ఆవేదనని నిస్సహాయంగా చూసింది. ఏమీ చేయలేని అశక్తురాలై అతన్ని మౌనంలో ఉంచి తాను దూరంగా వెళ్ళిపోయింది. మదన్ సోఫాలో వెనక్కు వాలి కళ్ళు మూసుకున్నాడు. ఆ మూసుకున్న కళ్ళు గుండె లోతుల్లోకి చూస్తున్నాయి. గతకాలపు స్మృతులు వెలికి రావడానికి వాకిళ్ళవుతున్నాయి. పిడికిలంత గుండె జ్ఞాపకాల ఒత్తిడికి పిండే భూతమై మండితే ఆ మాటలు రేపిన పొగలో లీలగా కదిలే అక్కడ కదిలేవన్నీ తీయ తీయని అనుభవాలు, చేదు చేదు అనుభూతులు. మను, మదన్ గుండెలపై వాలిన దేవిక మార్దవంగా పిలిచింది. అమ్మ ఏమందో గుర్తుందా? అది వారి తొలి రాత్రి. పందిరి మంచం లేదు, పువ్వుల శరాలు లేవు, తీపి పలహారాలు లేవు, అగరొత్తుల ధూపాలు, అగరు పొగల సువాసనలు అంతకన్నా లేవు. వెన్నెల వాన కురుస్తున్న డాబాపై తెల్లటి సిల్క్ చీరలో అరవిచ్చిన నందివర్ధనంలా ఉంది దేవిక. పొడుగాటి జడలో నవ్వుతున్న మల్లెలమాల, కొబ్బరి చెట్ల వెనుక నిండుగా కనిపిస్తున్న వెండి జాబిలి ఆకుల సందుల నుండి ఊరగా చూస్తున్నాడు. మదన్ గుండెలపై ఉన్న దేవిక ముఖం అమృతం నింపుకున్న పసిడి కలసంలా ఉంది. ముందుకు పడ్డ జడలో తొంగి చూసే మల్లెలు మదన్ కోరికను మరింత రెచ్చగొడుతున్నాయి. మదన్ దేవిక చుట్టూ చేతులు బిగించి హాయిగా నవ్వాడు. దేవికని సొంతం చేసుకున్న ఆనందం అతడి ముఖంలో అఖండమై వెలుగుతోంది. మను, నిన్నే మళ్ళీ అంది దేవిక. అమ్మ మనల్ని చిలక గోరింకల్లా ఉండమంటూ దీవిస్తే నీకేమనిపించింది? మన ఫ్రెండ్స్ మనల్ని పువ్వు తావిలా ఎప్పుడూ ఉండమంటూ విష్ చేస్తే నీకేమనిపించింది? ఎదురు ప్రశ్న వేశాడు నవ్వుతూ.
మను, దేవిక మధురంగా అంది. మనకి పక్షులతోనూ పువ్వులతోనూ పోలికేంటి అర్థం లేకుండా? పెదవులు అతడి లాల్చి గుండీకి రాస్తూ ముద్దు ముద్దుగా అంది. మనం మనలా ఉందాం మను, మను దేవిల్లా ఉందాం, ఏమంటావు? అబ్బా, ఎంత బాగా చెప్పావు మదన్ తన్మయంగా అన్నాడు. దేవి, ఇప్పుడు నీకేమనిపిస్తోంది? దేవిక మాట్లాడలేదు. కాటుక కళ్ళెత్తి అలవోకగా చూసింది మదన్ని. మాట్లాడు దేవి, ఏమంటోంది నీ మనసు? రెట్టించాడు. చాలా చాలా అనిపిస్తోంది మను, మెల్లిగా అంది. ఇంకా ఈ వెన్నెల కురిసే వేళలో నీ గుండెలపై వాలి ఉన్న నేను నిజంలో ఉన్నానా కలగంటున్నానా అనిపిస్తోంది. ఎన్నోసార్లు నేను ఊహించుకున్న మధుర స్వప్నంలా ఇది ఊహై మిగిలిపోతుందేమో, కలగా కరిగిపోతుందేమోనని భయం వేస్తోంది. దేవిక మెల్లిగా కదిలింది. మను, నేను నిన్నెంతగా నాలో నిలుపుకున్నానో నువ్వు ఊహించలేవు. చక్కటి పుస్తకంలో నువ్వు, చక్కటి దృశ్యంలో నువ్వు, చక్కటి పాటలో నువ్వు, చక్కటి వాతావరణంలో నువ్వు, ఇలా నువ్వు అడుగడుగునా నాతో ఉన్నావు, అనువనువునా నాలో నిండావు. మనసుకు చిన్న సంతోషపు తెర తాకితే కదిలి కదిలి నీ స్మృతుల ఊయలగా మారేది. కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర కమ్మితే మసకేసిన చూపుల చాటున నీ రూపం ఓదార్పుగా నిలిచేది. మదన్ మంత్రముగ్ధుడిలా దేవికనే చూస్తున్నాడు. మాట్లాడుతున్న దేవిక కళ్ళల్లో మెరుపులు, పెదవుల వంపుల్లో తళుకులు, బుగ్గల్లో పోస్తున్న సిగ్గు పువ్వులు గుత్తులు గుత్తులుగా నవ్వుతున్నాయి. దేవిక నల్లటి కళ్ళు ఇంద్రనీల మణుల్లా మెరుస్తున్నాయి. అందాల హరివిల్లు సరదా కోసం అతివగా మారినట్లుగా రతీదేవి మనిషి రూపాన అవతరించి ఎదపై వాలినట్లుగా అందం ఆడతనంగా రూపం దిద్దుకుని ఒళ్ళు విరుచుకుంటున్నట్లుగా మదన్ ఆవేశంతో దేవికను మరింత గట్టిగా గుండెకు హత్తుకున్నాడు. దేవి, ఇది నా అదృష్టమే కదూ? అదృష్టం నీది నాది అనకు మను, మనది అను. ఇక నుంచి నువ్వు నేను నీది నాది అన్న మాట మనం మర్చిపోవాలి. ఏదైనా ఎప్పటికైనా మనం మనంగా మనం గుర్తుంచుకోవాలి. దేవిక చప్పున మదన్ కౌగిట్లో నుంచి తప్పుకుంది. ఒక్క నిమిషం ఆగు మను. మెరుపులా వెళ్ళిన దేవిక మెరుపులానే తిరిగొచ్చింది. దేవిక చేతిలో మెరుస్తున్న ఎర్రటి అట్ట ఉన్న డైరీ. మను, ఇదిగో. ఏమిటది? ఆసక్తిగా అందుకున్నాడు. చూడు, నీకే తెలుస్తుంది. స్నిగ్ధ మనోహరంగా నవ్వింది. మను, ఈ కాగితాల్లో నువ్వు నేను కలిసి కట్టుకోబోయే అందాల పొదరిల్లు ఉంది. ఈ అక్షరాల్లో మనం గువ్వల జంటల్లా కువకువలాడుతూ గడపబోయే కాలం కట్టేయబడి ఉంది. ఈ పంక్తుల్లో నీతో నేనుగా, నీకోసం నేనుగా అల్లుకున్న ఊహల మందారమాల ఉంది. మదన్ చేతిలో ఉన్న డైరీపై ఆప్యాయంగా చేతిని వేసింది. మను, ఇందులో నువ్వు నేను ఇద్దరం ఉన్నాం, చదువు. దేవి. మదన్ డైరీ పక్కగా పెట్టి దేవికను దగ్గరకు తీసుకున్నాడు. అనుభవంతో తెల్లారవలసిన రేయిని ఊహలు చదివి తృప్తిపడమంటావా?
కొంటెగా నవ్వుతున్న మదన్లోని కోరిక పసిగట్టిన దేవి నునుసిగ్గుల మొగ్గగా మారింది. మదన్ చేతుల్లోకి ఒరిగింది.